ఒక రోజు ఒక అబ్బాయి తన తాతగారి దగ్గరకు వెళ్ళి, ఒక రోజు నేను పెద్దయ్యాక విజయం సాధిస్తాను, నాకు కొన్ని సలహాలు చెబుతారా? తాతగారు తలవూపి ఏమి చెప్పకుండా మనవడి చెయ్యి పట్టుకొని రెండు పిచ్చిమొక్కలు కొని ఇంటికి వచ్చారు. వాటిలో ఒకటి ఇంటి పెరటిలో, ఒకటి ఇంటిలో పాతిపెట్టారు. ఇలా చాలా సంవత్సరాలు గడుస్తున్నాయి. తన మనవడు ఇప్పుడు యువకుడిగా ఉన్నాడు. తాతగారు నేను వేసిన ప్రశ్నకు సమాధానం చెప్పలేదు కదా అని ఆ యువకుడు అన్నాడు. పెద్దయ్యాక ఎలా విజయం సాధించాలి అని. ఆ తాతగారు ఇంట్లో పెంచిన మొక్కను చూపించారు. తరువాత తన పెరటిలో ఉన్న చెట్టును చూపించారు. తాతగారు అడిగారు, ఈ రెండింటిలో ఏది పెద్దది అని. తన మనవడు చెప్పాడు, పెరటిలో ఉన్న చెట్టు పెద్దది అని. లోపల ఉన్న మొక్క కంటే బయట ఉన్న చెట్టు ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటుంది. లను ఎదుర్కొని మనిషి శారీరకంగా మానసికంగా ఎదుగుదలకు తోడ్పడుతుంది. ఆ విధంగా మనకు ప్రకృతి ఎంతో నేర్పుతుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఇంటిలో పెరిగే మొక్కలాగా ఇటువంటి పోషకాహారాలు లేక పోషకాహారాలు లేక అది అది మొక్క లాగానే ఉండిపోయినది. బయట పెరిగే మొక్క చెట్టుగా పెద్దగా అయి తన యొక్క వేళ్లను భూముల్లోకి చొప్పించి స్వతంత్రంగా కొమ్మలను పెద్దవిగా పెరిగి చెట్టు పొడవుగా లావుగా ఏపుగా పెరిగినది. అలాగని మానవ జీవితంలో మనిషి కూడా బయట సమాజంలో అనేక రకములైన సవాళ్లు ఎదుర్కొని శారీరకంగా మానసికంగా దృఢకాయుడై ఉండి విజయం సాధించవచ్చు అని ఈ యొక్క కథ నీతి.